కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Hallelujah, praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈ దినాన దేవుని మాటలు ధ్యానించటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. అలాగనే గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. ఈ మాటలు కూడా మనం చదువుకుందాం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలను మా వినికిడిలో అర్థమవుటట్టుగా మీరే మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, రెండు మాటలు మనం చదువుకున్నాం. ఒకటేమో సిలువను గురించిన వార్త నశించిపోయే వారికి వెరితనము. అయితే ఎవరైతే దేవుని సంకల్పంలో ఉన్నారో, ఎవరైతే రక్షించబడుతూ ఉన్నారో అట్టి వారికి దేవుని శక్తిగా ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజముగా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉన్నటువంటి మన జీవితానికి సిలువ నుండి మరి పాపం వలన వచ్చే జీతమైన మరణము నుండి తప్పించటానికి సిలువలో మనల్ని ప్రభువు విమోచించి ఆ సిలువ మనకు ఆశీర్వాదకరముగా మార్చినాడు. అంటే సిలువలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాము. అది ఎలాగ సాధ్యమైంది అంటే అబ్రహాము విశ్వాసమూలముగా దేవుణ్ణి పొందుకున్నాడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అలాగుననే అబ్రాహాము పొందినటువంటి ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అది మన వరకు వచ్చిందట. యేసుక్రీస్తు ద్వారా అన్య జనులకు కలుగుటకై ఆ యేసే మన కొరకు శాపమై మ్రానుకు వేలాడగొట్టబడినాడు అన్న మాట ఇక్కడ ప్రాముఖ్యంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు, యేసు అంటే ఎవరు? యేసు ఆయన సర్వోన్నతుని కుమారుడు, యేసు రక్షకుడు, యేసు ఈ సృష్టికి మూలం. ఈ సృష్టి యావత్తు ఆయన మూలముగానే కలిగింది, ఆయన లేకుండా ఏది కలగలేదు అని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతూ ఉండగా, ఆ యేసు మన కొరకై శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే పాపము చేసిన వాడు మ్రానుకు వేలాడగొట్టబడాలి. ఎవరు పాపం చేసినారు? చూడండి, ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మోషే ఇశ్రాయేలుకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదివినట్లయితే ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. మరణ శిక్షకు తగిన పాపం ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీసిన అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీదను నిలవకూడదు. వేలాడదీయబడినవాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యము నీకిచ్చున్న దేశములో సాక్ష్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకున్నట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతి పెట్టవలెను. గమనించండి, ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే మరణమునకు తగిన శిక్ష చేసినవాడు, మరణానికి తగిన శిక్ష చేసినవాడు మ్రానుకు వేలాడగొట్టబడాలి. అతడు మరి ఆ రాత్రి ఉండకూడదు, వెంటనే అతను మరి సమాధి చేయబడాలి, పూడ్చివేయాలి అని ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉందని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరు పొందబోయే దేవుని వాగ్దానము లేక దేవుడు స్వాస్థ్యముగా మీకిచ్చుచున్నటువంటి దేశంలో ఆ శాపగ్రస్తుడు వేలాడగొట్టబడి అలాగనే ఉండకూడదు అని మోషే ఇశ్రాయేలుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఇప్పుడు గమనించినట్లయితే ఎవరు నిజముగా మరణానికి పాత్రులు? యేసుక్రీస్తు ప్రభుల వారైతే సృష్టికర్త, ఆయన సృష్టి చేసినటువంటి వాడు, ఆయన మరి పాపము లేని దైవమానవుడిగా ఈ లోకంలో పరిశుద్ధుడిగా జన్మించినవాడు. ఎందుకు అంటే మానవుడు పాపం చేసి దేవుని మహిమను పోగొట్టుకుని ఉండగా అట్టి మానవుని తిరిగి సమకూర్చటానికి కొరకై తానే నరుడుగా అవతరించి మనల్ని ప్రేమించటం ద్వారా అబ్రహాము పొందినటువంటి ఆ వాగ్దాన భూమిలో రాజ్యంలో దేవునితో నిరంతరం ఉండే రాజ్యంలో మనము చేర్చబడటానికి కొరకై మన శాపమును మన పాపమును తన మీద వేసుకొని మ్రానుకు వేలాడగొట్టబడి సమాధి చేయబడి తిరిగి సమాధిని మరణమును జయించి మూడవ దినమున లేచినాడు. ఇప్పుడు అబ్రహాము ఏ మాట మీదైతే దేవుని యందు విశ్వాసం ఉంచినాడో, అబ్రహాము ఎలాగైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ స్వాస్థ్యాన్ని పొందినాడో, మన కొరకై మరణించి తిరిగి లేచిన యేసునందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా మనం కూడా నిత్యత్వములో ఉండే ఆ స్వాస్థ్యమునకు వారసులు కాబోతా ఉన్నాం. ఇది శిలువలో ఉన్నటువంటి ఆశీర్వాదం. అయితే లోకం దాన్ని చూసినప్పుడు అనుకుంటా ఉన్నారు శిలువ వెరితనంగా ఉంది. మూడు మేకుల మీద యేసు వేలాడగొట్టబడినాడు. ఆయన చేతులలో మేకులు కొట్టబడినాయి, కాళ్ళలో మేకులు కొట్టబడినాయి, తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది, ప్రక్కలో బల్లపోటు పొడిచినారు, కొరడా దెబ్బల చేత మరి రక్తపు ముద్దగా మార్చబన్నాడు. తానే విడిపించుకోలేనటువంటి నిస్సహాయుడుగా కనబడుతున్నట్టుగా మనుషుడు చూస్తున్నాడు కనుక వారికి అది వెరితనముగా చేయబడింది. అయితే యేసుక్రీస్తు వెరివాడు కాదు, ఆ కార్యం వెరితనము కాదు. కారణం ఏంటంటే మానవుణ్ణి ప్రేమించటం ద్వారా దేవుని వాక్యంలో సెలవిస్తున్నాడు కదా, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో అద్భుతమైనటువంటి మానవ విమోచన కొరకై ఆయన చేసిన కార్యాన్ని గుర్తు చేస్తూ వ్రాయబడినటువంటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవాన్ని పొందటానికి కొరకై ఆయనను యేసుక్రీస్తును మన కొరకై అనుగ్రహించినాడట. చూడండి, ఆయన మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు కనుక మనము కూడా అబ్రహాము పొందినటువంటి వాగ్దానమునకు వారసులు కావాలని. ఏ అబ్రహాం అయితే ఓ తాను ఈ లోకంలో పరవాసినై ఉన్నానని పునాదులు కలిగిన పట్టణము కొరకై తాను ఎదురు చూస్తూ గుడారంలో తన జీవితాన్ని గడిపి విశ్వాసం ద్వారా విశ్వాసులకు తండ్రి అయినాడో, అలాగనే మనల్ని కూడా ఏం చేస్తున్నట అంటే విడిపించి విమోచించి యేసు క్రీస్తులో ఉన్నటువంటి, యేసు క్రీస్తు రక్తములో ఉన్నటువంటి విడుదల చేత, లేక ఆ రక్తములో ఉన్న శక్తి చేత మనం విడుదల పొంది నిత్యరాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ విషయము మానవులకు వెరితనంగా ఉంది. అయితే ఎవడు విశ్వసిస్తూ ఉన్నాడు? నీవు విశ్వసిస్తే చాలు, నిత్యరాజ్యానికి నీవు వారసులు అవుతావు. నీవు విశ్వసిస్తే చాలు, ఇదిగో మ్రానుకు వేలాడగొట్టబడవలసినటువంటి నీ జీవితము, నీ పాపము ఆయన తీసివేసి విడుదల కలిగించి తీర్పు నుంచి, పాపము నుంచి, శాపము నుంచి విడిపించి ఆయన నిరంతరం ఉండే రాజ్యంలో మనల్ని నిలబెడతా ఉన్నాడు. నీవు విశ్వసిస్తావా లేక నీవు వెరితనంగా చూస్తున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన వెరివాడుగా కనబడలేదు, కానీ చూడటానికి అలా ఉంది, కనబడుతుంది దృశ్యం, కానీ ఆయన మరణమును జయించి లేచి పునరుత్థానుడైనటువంటి వాడు. అపొస్తలుడైన పౌలే తానేమంటాడంటే, యేసు క్రీస్తు యొక్క పునరుత్థాన శక్తిని నేను పొందుకోవాలని ఈ లోకంలో నాకు ఏవేవి లాభసాటిగా ఉండినో వాటన్నిటినీ పెంటతో సమానంగా ఎంచుకొంచున్నాను అంటా ఉన్నాడు. అంటే పునరుత్థాన శక్తిలో లేక పునరుత్థానములో ఉన్నటువంటి శక్తిని నేను కూడా పొందాలి. ఈ లోకంలో నశించిపోయే మరి ఈ ఆ జ్ఞానము, ఈ లోక జ్ఞానము, లేకపోతే ఈ లోక ధనము, ఈ లోక బలము, అవన్నీ కూడా వ్యర్థమైనవి. శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచిన యేసు యొక్క పునరుత్థాన శక్తి నాలో కూడా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. చూడండి, ఇదే మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో తన సాక్ష్యాన్ని ఇట్లా చెప్తున్నాడు పౌలు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్థకము చేయను అని చెప్తున్నాడు. చూడండి, దేవుని కృప నన్ను విమోచించింది. దేవుని కృప యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన బలము చేత నన్ను నింపింది. నేను ఇప్పుడు జీవిస్తున్న జీవితము యేసుక్రీస్తు కృపను బట్టే జీవిస్తా ఉన్నాను. కాబట్టి ఆ కృపను నేను ఎగతాళిగా చూడను, వెరితనముగా చూడను, అది నాకు దేవుని శక్తి అన్నాడు.
ఫిలిప్పీయులకు రాస్తూ పౌలు తన తన శక్తి ఏంటో, తన బలం ఏంటో ఆయన చెప్తా ఉన్నాడు. చూడండి, నాలుగవ అధ్యాయము ఫిలిప్పీ సంఘానికి రాస్తూ పదమూడవ వచనంలో ఇట్లా అంటాను, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరిచేవాడు ఒకడున్నాడు, ఆయన పునరుత్థానుడైన యేసు. ఆయన శిలువలో వేలాడగొట్ట ఉన్నట్టుగా ఉన్నా ఆయన నా కొరకై మరణం పొంది నా పాపమును మ్రానుకు వేలాడగొట్టబడి పాతి పెట్టబడి తిరిగి జీవముతో లేచినాడు. ఆ జీవముతో ఉన్న బలమే నాకు శక్తి. నన్ను బలపరచు అనేది నేను సమస్తమును చేయగలను అని పౌలు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇది నాన్న ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము దేవుని శక్తి చేత నింపబడాలి. దేవుని శక్తి మన యందు పరిపూర్ణం కావాలి. ఎందుకంటే పాపము మ్రానుకు మనల్ని వేలాడగొట్టదీసింది, మ్రానుకు మనల్ని వేలాడదీసింది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపములన్నింటినీ తన మీద వేసుకొని మనల్ని విడిపించి రక్షించినాడు. రోమీయులకు రాసిన పత్రికలో చక్కటి మాటలు పౌలే రాస్తున్నాడు. ఐదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వరకు ఉన్నటువంటి మాటలు నేను చదువుతున్నాను, గమనించండి. ఏలైనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. ఎవరి కోసం చనిపోయినాడట? క్రీస్తు భక్తిహీనుల కొరకు చనిపోయినాడు. ఎప్పుడు అంటే మనం ఇంకనూ బలహీనమై ఉండగా క్రీస్తు భక్తిహీనుల కొరకు చనిపోయాను. నీతిమంతుల కొరకు సైతం ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఒకవేళ ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్ర ఉగ్రత నుండి రక్షింపబడదు అని చెప్తున్నాడు. మనము ఇంకనూ పాపులమై ఉండగానే, పాపము మన మీద ఏలుబడి చేస్తూ ఉండగానే, పాపము చేత మనము పట్టబడి ఉండగానే, మనల్ని మేకులకు, ఆ మ్రానుకు మేకుల మీద వేలాడగొట్టబడవలసినటువంటి శిక్ష మన మీద ఉన్నప్పుడే ఆయన మనల్ని విడిపించటానికి కొరకై తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన రక్తంలో, ఆయన కల్వరి శిలువలో చిందించిన రక్తంలో మన పాపములకు పరిహారం చేసినాడు. మన పాపముల నుండి మనల్ని విడిపించినాడు. మనల్ని మనం విడిపించుకోలేకపోగా ఆయనే మనల్ని విడిపించాడట, మనల్ని రక్షించినాడు అన్న మాటను మనము గమనించగలుగుతాం. కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో పౌలు ఏమంటున్నాడంటే ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ మాట ఇట్లా వ్రాయబడింది. ఎందుకనగా మనము ఆయన యందు నీతి అగునట్లు, ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేశాడు. శిలువ యేసుక్రీస్తుకు తగినది కాదు. యేసుక్రీస్తు మన కోసము శాపముగా మార్చబన్నాడట, మన కోసము పాపముగా మార్చబన్నాడు. పాపము ఎరుగని యేసు, ఓ ప్రియుడా, ప్రియ సోదరి, పాపము ఎరుగని యేసు నీ కొరకు నా కొరకు ఆ శిలువలో శాపగ్రాహి అయి వేలాడగొట్టబన్నాడు. ఈ విషయాన్ని నీవు ఎరుగుతూ ఉన్నప్పుడు లేక ఎరిగినప్పుడు ఆయన శిలువలో ఎంతటి ఆశీర్వాదాన్ని దాచి ఉంచినాడో నీవు తెలుసుకోగలుగుతావు. లేకపోతే అది వెరితనముగానే ఉంటుంది, కానీ దానివల్ల నీకు ప్రయోజనం లేదు. పేతురు కూడా అపోస్తలుడైన పేతురు రెండవ పత్రికలో మూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో, దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఏలైనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పొందాడు. అనీతిమంతులమైనటువంటి నీతి లేని జీవితం దేవుని వాక్యం సెలవిస్తోంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనంలో, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని రాయబడింది. మూడవ రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో ఏం రాయబడింది అంటే, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్న వారే అన్నాడు. అంటే అందరూ అనీతిమంతులుగా ఉన్నప్పుడు ఒక్కడై ఉన్నటువంటి నీతిమంతుడైనటువంటి ఆ దేవుడు పరము నుంచి నీకు నీ కొరకు అనుగ్రహించబడి నీ కొరకు దిగివచ్చి ఆయన శిలువలో తను తాను అప్పగించుకుంట ద్వారా మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడట, నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఈ దినాన ప్రభువు నీతో మాట్లాడుతాడు. ఒకవేళ నీవు రక్షించబడిన వాడవా, సంఘంలో ఉన్నవాడవా, లేక ప్రభుని ఇంకా ఎరగకుండా ఉన్నటువంటి వాడవా, ఎవరైనా సరే యేసు క్రీస్తునందు నీకు విమోచన, యేసు క్రీస్తునందు నీకు నీతి, అంతేకాకుండా యేసు క్రీస్తునందు నీకు రక్షణ, పరలోక రాజ్య ప్రాప్తి నీకు ఉచితముగా అనుగ్రహించబడుతుంది. ఒకవేళ దాన్ని నేను పొందుకున్నాను లేని మర్చిపోయినట్లయితే దేవుడు నిన్ను బట్టి దుఃఖిస్తూ ఉన్నాడు. ఆయనకు నిన్ను బట్టి సంతోషం లేదు. కనుక ఈ దినాన ప్రభువు దగ్గర నిన్ను నీవు సమర్పించుకో. అయ్యా, నా కొరకై నీవు మరణించినావు, నాకు రక్షణ ఇచ్చినావు, తండ్రి నీకు స్తోత్రం అని నిత్యము కృతజ్ఞులమై ఆయన సన్నిధిలో మనం గడపవలసినటువంటి వారం. గమనించండి, ఇశ్రాయేలీలు ఏం చేసినారట? తమ దేవుడైనటువంటి మహోన్నతుడైన దేవుణ్ణి విమోచకుడుగా గుర్తు చేసుకున్నారు, కానీ వెంటనే తప్పిపోతూ వచ్చినారు. గమనించండి, కీర్తన డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఐదు ముప్పై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది: దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకున్నారు. వారికి అర్థమైంది, వారికి తెలుసు. అయితే వారు ఆ విమోచకుని విమోచకుడుగానే గుర్తించి ఆరాధించకుండా ఏం చేశారట? ఆయనను వారి హృదయము ఆయన యెడల స్థిరముగా ఉండలేదు. ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. గమనించండి ప్రియులారా, ఇదెంతో విచారకరమైనటువంటి విషయం. మనం ఇంత ముందుగా చెప్పుకునే విషయం ఏంటంటే, ఆయన మనకు రక్షకుడుగా వచ్చినాడు. మనం పాపులమై ఉండగా మన పాపాలు తీసివేసినాడు, మనల్ని నీతిమంతులుగా చేసినాడు, మనల్ని విమోచించి పరలోక రాజ్యవారసులుగా చేసినాడు. దేవుని నీతి అయ్యేటట్టుగా అబ్రహాము పొందినటువంటి ఆశీర్వచనాన్ని మన వరకు యేసు క్రీస్తులో పొడిగించినాడు. ఈనాడు ఇశ్రాయేలు మరిచినట్లుగా ఆ దేవుని నీవు మరిచినట్లయితే నేను ఎవరు రక్షిస్తారు? ఆ దేవుని నీవు మరిచినట్లయితే నిన్ను ఎవరు రక్షిస్తారు? అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ చెప్తాడు, ఒకసారి వెలిగించబడి పరలోకపు ఆశీర్వాదమును రుచి చూచి తప్పిపోయిన వారు ఎలాగున విడిపించగలబడగలుగుతారు? ఎట్లా తప్పించుకుంటారు? ఇంకొక మాట కూడా హెబ్రీలో రాస్తా ఉన్నాడు, ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యము చేసిన ఎలాగూ తప్పించుకుందు అన్నాడు. ఎంత గొప్ప రక్షణ కదా! మనకు అసలు అంద మన ఊహకు అందని విషయం అది. శిలువలో మా సర్వ మానవాళి కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆకాశమునకు భూమికి మధ్యలో వేలాడగొట్టబడి ఆయన రక్తము చిందించి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుంచి తిరిగి లేచినటువంటి ఆ గొప్ప విడుదల విమోచన దేవుని కార్యాన్ని ఎవరు ఊహించారు? నీవు ఊహించినావా? నేను ఊహించినానా? కాదే. అయితే ఆయన మనల్ని తన మహాకృపచేత తన అనాదికాల సంకల్పాన్ని జ్ఞాపకం చేసుకొని విమోచనకు పాత్రులుగా మనల్ని ఉచితంగా చేసినాడు. ఇప్పుడు ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటావు? పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తే ఏమంటాడంటే, ఓ మన రక్షణను, దేవుడు మనకిచ్చిన రక్షణను ఎంతో జాగ్రత్తగా భయముతోనూ వణుకుతోనూ కాపాడుకుందామన్నాడు.
కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ఏమంటున్నారంటే, తమకు దేవుడు ఆశ్రయదుర్గమని, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకం చేసుకునేది. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదు. ప్రియుడా, ప్రియ సోదరి, ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా సరే, నీవు యేసుని ఎరిగిన వాడవా, యేసుని ఎరగని వాడవా, ఎవరైనా సరే ఆయన మాటను నీవు లేక మీ హృదయము ఆయన ఎడల స్థిరంగా లేకుండా, నమ్మకంగా లేకుండా జీవించినట్లయితే ఎంత విచారకరం. అందుకనే ప్రభు అన్నాడు, నా దగ్గరికి రా, నేను నిన్ను సరి చేస్తా. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అంటే నా దగ్గరికి వస్తే నీ భారము తొలగిస్తాను, నీ కష్టమేందో తొలగిస్తాను, నీ సమస్య ఏందో తీసేస్తాను, నెమ్మది సమాధానాన్ని నీకు ఇస్తానంటా ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తావా? ఆయన దగ్గరికి వచ్చేట్లయితే ఆయన నిన్ను సరిచేయటానికి సమర్థుడు. ఆయన విమోచకుడని తెలుసుకొని కూడా నీవు పెడచెవిన పెట్టినట్లయితే ఎవరు తప్పిస్తారు నిన్ను? అలాగ చేయొద్దు సహోదరుడా, సహోదరి. ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడు, అయ్యో ప్రభువా నన్ను కనికరించన్నట్లయితే ఆయన తిరిగి నిన్ను సరిచేసి తన కుమారుడుగా కుమార్తెగా నిన్ను స్వీకరించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే ఈ మాట ఏం రాయబడిందంటే, ఆయన మన కొరకై విమోచన క్రయధనముగా తను తాను సమర్పించుకున్నాడు అన్న మాట మనకు కనిపిస్తుంది. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిందే విమోచన క్రయధనాన్ని చెల్లించటానికి. ఎక్కడ అంటే నీవు శిలువకు అప్పజెప్ప అప్పగింపబడవలసినటువంటి వాడవై ఉన్నప్పుడు, నీవు పాపములో ఉన్నప్పుడు, మరణములో ఉన్నప్పుడు, శిక్షకు పాత్రుడుగా నీవు ఉన్నప్పుడు ఆయన అడ్డు నిలబడి తన ప్రాణాన్ని అర్పించాడు. ఎట్లా అంటే విమోచన క్రయధనముగా. చూడండి, ఒకడు ఏదైనా నేరం చేస్తే చట్టము వాడికి శిక్ష విధిస్తుంది. న్యాయస్థానం వాడికి ఫైన్ వేసింది అనుకోండి, ఆ న్యాయస్థానంలో వేసిన ఫైన్ అతను కట్టలేడు. అయితే ఎవరు కడతారంటే ఆ శిక్షకు పాత్రుడైన వాని తండ్రి వచ్చి ఆ రుణము చెల్లించి తన కుమారుని విడిపించుకుని పోతాడు. ఇది మనకు తెలుసు.
అలాగనే యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు పడిన శిక్ష నుంచి విడిపించటానికి కొరకై తన ప్రాణమునే విమోచన క్రయధనముగా అర్పించినాడు. కాబట్టి అలాంటి ప్రభువును నీ జీవితంలో నీవు స్వీకరిస్తావా? అలాంటి ప్రభువుని నీవు మర్చిపోతావా? శిలువను చూసినప్పుడు ఇదిగో ఈ విషయాలన్నీ నీ జ్ఞాపకం రావాలి. వెరితనంగా ఉండిపోయినాయి కొంతమందికైతే, అవి వెరితనంగా ఉండిపోయినాయి. కానీ ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీకు నాకైతే దేవుని శక్తిగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ప్రభువును విడువక ఆయన మనం స్తుతించాల. విడువకుండా ఆయన వెంబడించాలి. మనం విడువకుండా ఆయన మనం వెంబడించినట్లయితే ఇదిగో ఆయన రోమీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట మన పక్షంగా నెరవేరుస్తూ ఉన్నాడు. పౌలు చెప్తా ఉన్నాడు. చూడండి, ఆ మాట ఒకటి చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. యేసు క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. చూడండి, పాప మరణము అన్నటువంటి నియమము నాలో పనిచేస్తుండగా యేసు క్రీస్తు అన్నటువంటి జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము ఆ పాప మరణముల నుంచి నన్ను తప్పించింది. కనుకనే ఇప్పుడు నా మీద శిక్ష లేదు అంటాను. మృతులలో నుండి లేచిన వాని ఆత్మ మనలో జీవిస్తా ఉన్నది అని పదకొండవ వచనంలో రాస్తున్నాడు. గమనించండి మాట, పదకొండవ వచనంలో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించినట్లా మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరం కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయు. అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతా ఉన్నారో అప్పుడు జీవమునిచ్చు ఆత్మ అతనిలో పనిచేస్తూ ఏ యేసు అయితే మరణమును జయించి తిరిగి లేచినాడో ఆ జీవము విశ్వాసం ద్వారా మన జీవితంలో కూడా మరణములో నుండి లేక సమాధిలో నుండి మృతులలో నుండి తన ఆత్మ ద్వారా మనల్ని జీవింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి శిలువను గుర్చిన వార్త లోకానికి అది వెరితనమే, ఎగతాళిగా కనపడతా ఉంది. అయితే నీకు నాకైతే అది దేవుని శక్తి. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, యేసు క్రీస్తు శిలువలో చేసిన కార్యమును నీవు విశ్వసిస్తావా?
యేసుక్రీస్తు సిలువలో చేసినటువంటి ఆ కార్యాన్ని విశ్వసించినట్లయితే నీ జీవితంలో గొప్ప మేలు, జీవము, రక్షణ, విమోచన, నిత్య రాజ్యము వీటిని నీవు సంపాదించుకుంటావు. ఒకవేళ వాటిని తెలుసుకుని కూడా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే నిన్నెవరు విడిపిస్తారయ్యా? రా ప్రభు దగ్గరికి రా, ప్రభు దగ్గరికి రా అని చెప్తా ఉన్నాడు. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసినట్లయితే నేను లోనికి వచ్చి అతనితో నేను నాతో అతడు కూడా భోజనము చేయుదుము, సహవాసం చేస్తాను నేను అతనితో అంటా ఉన్నాడు. ప్రభువును నీవు చేర్చుకుంటావా? లేక ప్రభువును నీవు ప్రభు కొరకై నీ హృదయాన్ని తెరిస్తే ఆయన నీలోనికి వచ్చి నీలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ, అవిశ్వాసమును తీసివేసి సమాధానంతో నిన్ను నింపుతాడు. శిలువలోని శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. జీవము కలిగించే ఆత్మచేత నిన్ను రక్షిస్తాడు. అలాంటి శ్రేష్టమైన భాగ్యం నీకు కావాలంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవే కాదు, నీ ఇంటి వారు రక్షించబడతారు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రేమగల మా నాయన, మీరు మా కొరకై వినిపించేటువంటి మాటలు బట్టి స్తోత్రాలు. ఒక్కొక్క మాటను తండ్రి మీరే మా అందరి హృదయాల్లో, విన్నవారి హృదయాల్లో నాటి నీరు పోసి ఫలింపచేయండి. గొప్ప రక్షణకు పాత్రులుగా చేయండి. విమోచకుడు చేసిన కార్యమును పొందుకొని నిత్యానందముతో సమాధానంతో జీవించడానికి కృప చూపించండి. మీరు అక్కడొకరికై ఎదురుచూచు బిడ్డలుగా చేయండి. ఒకవేళ ఇంకా ఎవరైనా ఇది మాకు కాదు, అది వెరితనము అని అనుకుంటున్నారు, వారిని కూడా దర్శించండి. ఎందుకంటే ఎవరూ నశించడం మీకు ఇష్టం లేదు. దేవా, మీరు కార్యం జరిగించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.